కర్కాటక రాశి వారికి వక్రగతి చెందినటువంటి యొక్క శనిగ్రహ ప్రభావం ఏ విధమైన శుభాశుభ ఫలితాలను ఇవ్వబోతున్నారు, ఏ రెమెడీస్ చేసుకుంటే పాజిటివ్ ఫలితాలను పొందొచ్చు, ఇవన్నీ కూడా చూద్దామండి. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. కర్కాటక రాశిలో పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి శని గోచార ఫలితాలు వర్తిస్తాయండి. ముఖ్యంగా కర్కాటక రాశి నుండి ఈ యొక్క సప్తమ అష్టమాధిపతి శనేశ్వరుడు అవుతారు. కర్కాటక రాశి వారికి అష్టమ శని అనేది 31 మార్చి 2025 తోటి అయిపోయిందండి. శని 1వ తారీఖు ఏప్రిల్ నుండి ఆయన 9వ స్థానం భాగ్యస్థానానికి వెళ్ళారు. కానీ ఇప్పుడు ఆ యొక్క శనేశ్వరుడు వక్రీకరిస్తున్నాడు. వక్రీకరించిన గ్రహము వెనక స్థాన ఫలితాన్ని కూడా ఇస్తుంది. అంటే మనం ఏమేమి చూసుకోవాలి? 8, 9, 11, 3 మరియు ఈ యొక్క 6వ స్థాన ఫలితాన్ని ముఖ్యంగా చూసుకోవాలి. 9లో వక్రీకరిస్తున్నాడు శనేశ్వరుడు. 9 అంటే ఏంటి? హైయర్ ఎడ్యుకేషన్, విదేశీ దూర ప్రయాణాలు, ఆధ్యాత్మికత, గురువులు, తండ్రి సమానులు, ఇవన్నీ ఇండికేట్ చేస్తాయండి. మరి హైయర్ ఎడ్యుకేషన్ పరంగా చూస్తే ఉన్నత విద్య కావచ్చు, హైయర్ ఎడ్యుకేషన్ కోసం విదేశాలకు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో కొంత నెమ్మదిస్తే స్లో ఫేస్ను ముందుకు వెళ్తాయి. ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం అయితే కనపడుతుంది. మరి నమ్మకాలు అష్టమాన్ని టచ్ చేస్తూ ఉంటాడు. అష్టమంలో ఆల్రెడీ రాహు ఉన్నారు. అష్టమ రాహు కూడా భయకంపితుడే వాస్తవంగా. శని కూడా మళ్ళీ అష్టమాన్ని టచ్ చేస్తున్నారు ఈ కొంతకాలం, ఈ 4 నెలల పాటుగా 13 జూలై నుండి 27 నవంబర్ దాకా. అంటే సో కొన్ని మైండ్లో ఫీడ్ అయిపోయినటువంటి అపనమ్మకాలు ఏవైతే ఉంటాయో వాటిని కూడా రీవైరింగ్ బ్రెయిన్ చేసుకోవాలండి. మన ఆలోచన విధాన్ని పూర్తిగా నెగిటివ్ మైండ్ సెట్ తీసివేయాలి. ఆధ్యాత్మికత విషయంలో కూడా కొంతమంది పాజిటివ్గా కాకుండా నెగిటివ్ వే, కంజెస్టెడ్ మైండ్ ఉండే గురువులతోటి వారిని ఫాలో అవడం ఇలాంటివి కూడా కనపడే అవకాశం ఉంటుంది. కాబట్టి అంటే బీ క్లియర్, మీరు నమ్ముకున్న సిద్ధాంతాన్ని మీరు చక్కగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం మీరు చేయండి. అంతేగాని ఇతర మార్గాలని, అధర్మ మార్గాలను వెళ్లాల్సిన అవసరం లేదు. బంధాల పరంగా చూస్తే కర్కాటక రాశి వారికి ముఖ్యంగా తండ్రి, గురువులు, గురు సమానులతో గతంలో జరిగినటువంటి ఇష్యూస్ ఏవైతే ఉంటాయో, ఇబ్బందులు, మాట పట్టింపులు ఏవైనా ఉంటాయో, జరిగిన విషయాల మీద పునః పరిశీలించుకోవడానికి this is the best time అని చెప్పాలండి. అందుకే శని వక్రీకరించినప్పుడు ఏ రాశి వారికైనా RRR అంటూ ఉంటాం. అంటే review, recheckup and restart. Review చేసుకోవడం, ఏం జరిగింది, ఎందుకు జరిగింది, నా మిస్టేక్ ఏమైనా ఉందా అని చెప్పుకోవడం. అదేవిధంగా రీచెకప్, చెక్ చేసుకోండి ఎందులో ఏ రకంగా పోతే బాగుంటుంది. రీస్టార్ట్, సంబంధం ఇందులో ఇబ్బందులు ఉన్నాయి, కష్టం కలిగింది, సో ఫర్దర్గా ఏ రకంగా చేస్తే పాజిటివ్గా ఉంటుంది. సో పాజిటివ్ వేలో మీరు ఆలోచన విధానం కావచ్చు, స్టెప్స్ కానీ ముందుకు తీసుకెళ్ళటం అనేది అవసరం. ప్రయాణాల పరంగా చూస్తే కొంత ఆలస్యం అవ్వచ్చు, బహుదూర ప్రయాణాలు, కానీ దగ్గర ప్రయాణాలు, షార్ట్ డిస్టెన్స్ ట్రావెల్ కంపల్సరీగా ఈ 4 నెలల కాలంలో బహుముఖంగా చేస్తారు అని చెప్పవచ్చు. మరి హెల్త్ పరంగా ఏమైనా ఇంపాక్ట్ చూపిస్తుందా అని అంటే ముఖ్యంగా ఏంటంటే జీర్ణ వ్యవస్థ మీద, మీ యొక్క డైజెషన్ పార్ట్ మీద ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇమ్యూనిటీ లెవెల్స్ కొంచెం తగ్గొచ్చు. సో అష్టమంలో శని రాహులు కాబట్టి తెలియని భయాందోళనలు ఊహాజనితంగా ఉంటూ ఉంటాయండి.